ఒకవైపు బ్రహ్మదేవుని కోపం, మరోవైపు మన్మధుడికి కలిగిన శాపం, వాటి మధ్య రతీదేవి ఆవిర్భావం. వీటి వెనుక దాగి ఉన్న రహస్యాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. బ్రహ్మదేవుడు తన కొలువులో జరిగిన వికృత చేష్టలకి చిరాకు పడ్డాడు. శివుని చేత చెప్పించుకోవలసి వచ్చినందుకు సిగ్గుపడ్డాడు. ఆ కోపంలో మన్మధుడిని శపించాడు. నలుగురికి చెప్పవలసిన వాడిని, నాలుగు ముఖాలు ఉన్నవాడిని నన్నే ముఖం ఎత్తుకోకుండా చేశావు. ఏ శివుడి చేత నాకు నీతులు చెప్పించావో ఆ శివుడి మూడో కంటిలో పడి భస్మమైపో అని మన్మధుడిని శపించాడు. వెంటనే మన్మధుడు గజగజలాడిపోతూ బ్రహ్మదేవునితో ఈ విధంగా పలికాడు. నన్ను క్షమించు తండ్రి, నువ్వు నాకు ఇచ్చిన ఉద్యోగ ధర్మాన్ని నిర్వర్తించాను, అంతేకాని తప్పు చేయలేదు, విధి నిర్వహణ మాత్రమే పాటించాను అని పలు విధాల ప్రాధేయపడ్డాడు. అప్పుడు బ్రహ్మ కొద్దిగా శాంతించి, నిజమే, నీకు ఇచ్చిన ఉద్యోగ ధర్మమే నువ్వు చేశావు, కానీ మోహం పుట్టించమంటే ఇలా వావి వరసలు లేకుండా పుట్టించమని అర్థం కాదు. అయినా నిన్ను అనాల్సిన పని లేదు, మోహమే అలాంటిది. కామం కళ్ళకు కప్పిన తర్వాత వావి వరసలు మర్చిపోతారు. అలాంటి వారు అధోగతుల పాలవుతారు. నీకు ఇచ్చిన వరం ఎంత బలమైందో ఇప్పుడు పెట్టిన శాపం కూడా అంతే బలమైంది. అందువల్ల నువ్వు శివనేత్రాగ్నిలో కాలిపోక తప్పదు. కాలిపోయినా సృష్టి జరగడానికి నువ్వే ప్రధాన కారణమైనందువల్ల ఆ శివానుగ్రహంతోనే నువ్వు పునర్జీవి అవుతావు అని పరిహారం చెప్పాడు. అదే సమయంలో దక్షుడి చెమట నుండి ఒక సుందరమైన మోహనాంగి ఆవిర్భవించింది. ఆ పిల్లకి రతి అని పేరు పెట్టారు. రతిని చూస్తూ మన్మధుడు అంతటి వాడే మనసును అదుపులో పెట్టుకోలేకపోయాడు. కనుక మన్మధునికి పగ్గాలు వేసేందుకు ఆ పిల్ల సరైనదని తలచి రతిని అతనికిచ్చి పెళ్లి చేశారు.